హాయ్ అండి, welcome to our channel. నేను మీ శిరీష. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి chicken వెల్లుల్లి కారం. ఇది మనకి రైస్లోకైనా పప్పుచారులోకి సైడ్ డిష్ లాగైనా చాలా బాగుంటుంది. ఇది ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మనం తెచ్చుకున్న చికెన్లో కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకొని 2-3 సార్లు బాగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకోవడం వల్ల మనకి chicken అనేది నీచు వాసన లేకుండా ఉంటుంది. ఇలా వాష్ చేసుకున్న చికెన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని కొద్దిగా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ల కారం, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే అరచెక్క నిమ్మకాయ రసం వేసుకొని బాగా కలుపుకొని ఒక 30 నిమిషాల పాటు మ్యారినేట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మిరియాలు, అలాగే 10 నుండి 15 వెల్లుల్లి రెబ్బలు, అలాగే 4 ఎండుమిరపకాయలను వేసుకొని రఫ్గా మిక్సీ పట్టుకోండి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత 3 లవంగాలు, 1 ఇంచు దాల్చిన చెక్క, 2 ఇలాచీ కూడా వేసుకొని మరొకసారి మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత ఒక కడాయి పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు, అలాగే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి 2 పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలను వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత మనం ముందుగానే మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్న చికెన్ని అందులో వేసుకొని మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం ఫ్లేమ్ని మీడియంలోకి అడ్జస్ట్ చేసుకొని చికెన్లో వాటర్ మొత్తం పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా వాటర్ మొత్తం ఎగిరిపోయిన తర్వాత కొద్దిగా ఉప్పు వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. ఆ తర్వాత ఆయిల్ అనేది ఈ విధంగా సెపరేట్ అవుతుంది. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకున్నటువంటి మసాలాని కూడా వేసుకొని మరొక 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే chicken వెల్లుల్లి కారం రెడీ. ఇది మీరు ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మర్చిపోకండి.
అమ్మ వంట నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, దాంతో చేయండి.